Gut microbiome. Gut microbiome అంటే చాలామంది ఏమనుకుంటారంటే బ్యాక్టీరియా కాదండి. మన జీర్ణ వ్యవస్థలో చాలా వరకు మన శరీరంలో ఉండేటటువంటి సూక్ష్మజీవులు మైక్రోబయోమ్ ఉంటుంది. అందులో ప్రధానంగా బ్యాక్టీరియాతో పాటు వైరస్లు, అలాగే ఈస్ట్లు, ఫంగస్, ఇలా అనేక పదార్థాలన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మన శరీరం యొక్క ఇమ్యూనిటీకి తోడ్పడతాయి, మనల్ని సహకరిస్తూ మనకి అనుకూలంగా జీవిస్తూ ఉంటాయి. దీన్నే సింబయోసిస్ అని అంటారు. సో ఈ మైక్రోబయోమ్ అనేది మనం తీసుకునేటటువంటి ఆహారం మీద, మనం తినేటటువంటి ఫుడ్ మీద, మనం యొక్క జీవనశైలి అంటే మనం ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, సరిగా నిద్రపోతున్నామా లేదా అనే అంశాల మీద కూడా ఆధారపడుతుంది. అంతేకాకుండా మనం ఉండేటటువంటి వాతావరణం, సో అక్కడ ఉండేటటువంటి కలుషిత పదార్థాలు, అక్కడ ఉండేటటువంటి వ్యవస్థ, ఆ మొక్కలు, చెట్లు, ఎటువంటి వాతావరణం ఉందో అది కూడా మనం గట్ మైక్రోబయోమ్ని డిసైడ్ చేస్తుంది. అలాగే మీరు ఈరోజు వాడేటటువంటి ఫోన్ కూడా, సెల్ టవర్ నుంచి వచ్చేటటువంటి రేడియేషన్ కూడా, ప్రతి ఒక్క విషయము, మనం వేసుకునేటటువంటి మెడిసిన్స్ కూడా మన మైక్రోబయోమ్ యొక్క కండిషన్ని డిసైడ్ చేస్తూ ఉంటాయి. సో మైక్రోబయోమ్ని రక్షించుకోవడం అవసరం. దానికి సంబంధించిన సైన్స్ని మనం తెలుసుకోవడం అనేది కూడా చాలా కీలకం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి information Gomata nutrition and health education YouTube ఛానల్లో పెట్టాను, చూడండి. సరైన విధానంలో తినడము, సరైన జీవనశైలిని అవలంబించడం ద్వారా గట్ మైక్రోబయోమ్ని, అలాగే ఓవరాల్ బాడీలో ఉండేటువంటి మైక్రోబయోమ్ని ఆరోగ్యవంతంగా ఉండేటట్టు మనం చేసుకోవచ్చు, మనల్ని మనం రక్షించుకోవచ్చు.